అమ్మాయిలు ఇష్టం లేకుండా పెళ్లిళ్ళు చేస్తున్నారు చాలామంది. చేయకండి దయచేసి. మీ అబ్బాయికి ఇష్టం లేని పెళ్లి చేయబాకండి. తల్లిదండ్రుల సమ్మతి కావాల్సింది నిజమే, కానీ పెళ్లి చేసుకునేవారు కూడా వారికి ఇష్టమైతేనే పెళ్లి చేయాలి. బలవంతపు పెళ్లిళ్ళు చేయొద్దు. జీవితకాలం అంతా కలిసి ఉండేవాళ్ళు మనం ఉండం మన పిల్లలతో. వారు ఎవరు వివాహం చేసుకున్నారో వారు జీవితకాలం అంతా ఉండాలి. మనం మధ్యలో పెద్దరకం చేసి వెళ్ళిపోతాం, కానీ బ్రతకంతా బతకవలసిన వాళ్ళు భార్యాభర్తలు. కాబట్టి అమ్మాయికి ఇష్టం లేకపోయినా అబ్బాయికి ఇష్టం లేకపోయినా పెళ్లి చేయకూడదు. పెళ్లి రోజు అడుగుతారు పాస్టర్ గారు, నీవేన్ని ప్రేమించి ఈమెకు లోబడి ఈయనతో వివాహం చేసుకుంటే నీకు ఇష్టమేనా? నాకు కష్టమే అందరికో ఆగిపోద్ది అక్కడికి. ఇష్టమే ఏంటండి, అందరి ముందు చెప్పలేక ఇష్టమన్నాను, నాకు ఇష్టం లేదని తర్వాత చెప్తారు కొంతమంది. అటు చెప్పకండి, మీకు ఇష్టం లేదు అప్పుడే చెప్పండి ఇష్టం లేదని, ఇంట్లోనే చెప్పండి అమ్మ నాన్నకి. చాలా మంది బలవంత పెళ్లిళ్ళు చేస్తున్నారండి. దయచేసి ఆ పని చేయకండి తల్లిదండ్రులు. నీ బిడ్డలు ఏడుస్తూ కూర్చుంటే నీకు సంతోషమా? నీ బిడ్డల మనసులో ఓ బొమ్మ అడిగితే కొనిస్తున్నావు కదా, ఓ బైక్ అడిగితే కొనిస్తున్నావు కదా, వాళ్ళకి ఇష్టమైన ఏంటే వండి పెట్టమంటే చేపల కూర వండి పెడుతున్నావు కదా. అంటే తనకి ఇష్టమైన ఒక భర్తని ఇష్టం లేకుండా లేక భార్యని ఇష్టం లేకుండా నువ్వు చేస్తే వాళ్ళు ఎట్లా సంతోషంగా ఉంటారు అనుకుంటున్నావు? భార్య భర్తలుగా వారు జతపరచబడక ముందు దేవుని చిత్త దేవుని చిత్తమైతే అన్నీ సమకూడి జరుగుతాయి. ఇక్కడ ఎక్కడ బ్రేక్ లేదు. అక్కడే చెప్తే ఆగిపోయి ఉండేది పెళ్ళి. ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు అదంతా కుదరదు, ఎప్పుడో పోయాడు అబ్రహాం, ఆయన ఏదో యెహోవా దేవుణ్ణి నమ్ముకున్నారంటే మాకాయన సంబంధం లేదు అని ఏమన్నా చెప్పుండొచ్చు. కానీ వీళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత అమ్మాయే ఒప్పుకుంది. ఏంటండి, వెళ్ళదవా వెళ్ళదును అంతే, ఒంటెక్కించుకొని ఒంటి మీద ఎక్కించుకొని తీసుకెళ్ళిపోయాడు అంతే. ఇక్కడ చూడండి ఎంత మంచి తల్లిదండ్రులు ఆ అమ్మాయిని పంపించారు. ఇంకా అబ్రహాం చెప్పాడు ఇస్సాక్కి, నీకు పెళ్లిరా, అమ్మాయిని చూస్తానికి సేవకుడిని పంపించాను రా, ఏ టైంలోనైనా అమ్మాయిని తీసుకొని నీ సేవకుడు వచ్చేస్తాడ్రా, సేవకుడు వచ్చేస్తాడ్రా అని చెప్పుంటే మన ఈ రోజుల్లో కుర్రోళ్ళు అయితే ఎవడు పంపించమన్నాడు, నన్ను అడగకుండా ఎవడు చేయమన్నాడు, నేను చూడకుండా ఎట్ట చేసుకుంటాను, ఆ అమ్మాయి నాకు నచ్చాలి కదా అని ఎన్ని ఎన్ని కబుర్లు చెబుతారో. కానీ ఇస్సాకు ఈ విషయంలో తండ్రికి లోబడ్డాడు. తండ్రికి లోబడిన వాళ్ళు ఎవరు పాడవరండి. పరమ తండ్రికి లోబడ్డ వాళ్ళు పాడవరు, కన్న తండ్రికి విధేయత చూపిన వాళ్ళు నష్టపోరు. మీ హృదయం ఖాళీ చేసుకొని ఎవరిని ఒక వ్యక్తిని మీ మనసులో పెట్టుకోకుండా దేవుని చిత్తం కోసం అడిగితే ఆ వ్యక్తిని దేవుడు బయలుపరుస్తాడు, ఆ విషయాల్లో దేవుడు సహాయం చేస్తాడు, ఆ కుటుంబాలు వర్ధిల్లుతాయి.